హాయ్ హలో ఫ్రెండ్స్, నోరు ఏం బాగాలేనప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా తింటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే నిమ్మకాయ కారం అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి నాలుగు టీ స్పూన్లు మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక నాలుగు స్పూన్లు ఆవాలు కూడా వేసి బాగా వేపేసుకున్న తర్వాత ఎండుమిర్చి ఒక ఇరవై వరకు తీసుకొని వాటిని కూడా ఫ్రై చేశాను. ఇంకా ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ, కొంచెం పసుపు ఇవి కూడా వేసేసి చక్కగా రెడ్ కలర్ వచ్చేలాగా వేపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా నిమ్మకాయలు అయితే కట్ చేసేసేసి ఇంకా ఒక దాంట్లోకి పిండేసేసి పక్కన పెట్టాను. ఈలోపు అవన్నీ కూడా చల్లారిపోయినాయి. ఇంకా వాటిని మిక్సీ జార్లో వేసేసి పౌడర్ అయితే చేసుకోవాలన్నమాట. దీంట్లో ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఒక పది, అలాగే జీలకర్ర పొడి, అలాగే మెంతుల పొడి కూడా వేసాను అనమాట. మన నా దగ్గర పొళ్ళు ఉన్నాయి కాబట్టి ఇవి వేసాను. మీ దగ్గర పొడి లేకపోతే మామూలుగా ఇందాకలా ఫ్రై అయితే చేసేసుకోండి. ఇంకా సాల్ట్ కూడా తగినంత వేసి మొత్తాన్ని ఇలా చక్కగా పౌడర్లా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా దీంట్లోకి నిమ్మరసం కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పితే ఇలా చక్కగా పేస్ట్ లాగా అయిపోద్ది. ఇవన్నీ ఆయిల్లోనే ఫ్రై చేసాం కాబట్టి మనం తిరుమాత అనేది వేయక్కర్లేదు. ఇంకా వేడివేడి అన్నంలోకి కానీ అలాగే దోశల్లోకి కానీ దే టిఫిన్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను రైస్లోకి అని చెప్పి ఇలా గట్టిగానే ఉంచేసాను. టిఫిన్స్లోకి అయితే వేడి నీళ్ళు చక్కగా మరగపెట్టేసుకొని కలుపుకుంటే మనకు వారం రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends, bye.